Hello friends, welcome to Bebakka Vlogsకి. ఇగో ఇవాళ చూసారు అందరూ ఎర్ర ఎర్ర చీరలతో గ్రూప్ ఫోటో. అందరూ వాళ్ళ ఎర్ర చీర. మా ఫ్రెండ్ రత్న వాళ్ళ ఇంట్లోనేమోని లలితా పారాయణ రెండో రోజు పారాయణ వాళ్ళ ఇంట్లో, మొదటి రోజు పారాయణ మా ఇంట్లో పెట్టాం కదా, రెండో రోజు పారాయణ అందరూ రెడ్ శారీసే కట్టుకురావాలని. అంటే మన డ్రెస్ కూడా అలా సరదాగా పెట్టుకుంటాం. కొంచెం లైటు డార్క్ షేడ్స్లో ఉంటాయి కానీ ఇంచుమించుగా అందరం ఒకలాగే కట్టుకొస్తాం. కట్టుకొచ్చి అందరినీ చూసారు ఆవిడ గుమ్మంలో నిలబడి ప్రతి ఒక్కళ్ళని భుజం మీద చెయ్యేసి చక్కగా షేక్ హ్యాండ్ ఇచ్చి ఇన్వైట్ చేసి పిలుచుకొస్తున్నారు. ఎంత అంటే అభిమానం ఉంటేనే అలా చేయగలరండి. ఇదేదో ఓవర్ యాక్షన్ అనుకోకండి, ఆప్యాయత అభిమానం ఉన్న వాళ్ళు అలా తీసుకొస్తూ ఉంటారన్నమాట. అంటే మిగిలిన వాళ్ళు లేదా అండి అంటే అది కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో పిలుస్తారు, ఇన్వైట్ చేస్తారు అంతేను. ఒకళ్ళు ఒకలా పిలుస్తారు, ఒకళ్ళు ఒకలా పిలుస్తారు, ఈవిడ ఇలాగనమాట. అది ఇవాళ లలితా పారాయణ ఇదంతా పెడతాం, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. దీంతో పాటు ఏంటంటే ఇవాళ దీపం యొక్క ప్రాధాన్యత గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? దీపం పెట్టడం వల్ల ఏంటి, ఎప్పుడు పొద్దున సాయంత్రం రెండు పూట్లా పెట్టాలా, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటూను వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తూను మాట్లాడు చెప్తూ ఉంటాను, వినండి. అది కాకుండా ఈవిడేమిటి తెలుసా మీకు, లలితా సహస్రనామం కుంకుమ పూజ చేసుకున్నారు, మణిద్వీప వర్ణన కూడా ఎర్ర పూలతోటే చేసుకున్నారు. అది స్పెషల్ ఆవిడకి. మణిద్వీప వర్ణన కూడా ఎర్ర పూలతో అంటే ఎర్ర గులాబీలతోటి పూజ చేసుకున్నారు. అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఈవిడ ఒక బొమ్మ కూడా చక్కగా హాల్లోని ముందు ఒక బొమ్మ అమ్మవారిని తయారు చేసి పెట్టారు. దాని ఇటు అటు పసుపు కుంకుమ గాజులు అన్నీ పెట్టారు. ఇవన్నీ తర్వాత ఆఖరి సుహాసినులందరికీ చక్కగా ఇచ్చుకున్నారు. ఇదండి. అయితే వెళ్దామా, దీపం యొక్క ప్రాధాన్యత ఏమిటో తెలుసుకుందాం మనం. Welcome అండి. సనాతన ధర్మంలోని దీపం వెలిగించడానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి అది తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజ చేస్తారు. సనాతన ధర్మంలోని ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం ఉన్నాక ఆంతర్యం గురించి ఆధ్యాత్మికవేత్త శ్రీ బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి గారు శర్మ గారు ఎలా వివరించారో అదంతా విందాం. దీపం ప్రాధాన్యత. దీపం అనేది హిందూ సాంప్రదాయంలోనే అత్యంత ప్రాముఖ్యమైనది, ఒక చిహ్నం కూడా అది. దీపాన్ని వెలిగించడం మన పూజా విధానంలోని ఒక ముఖ్యమైన చర్యగా భావిస్తాం మనందరం కూడాను. దీపం ప్రకాశం మాత్రమే కాకుండా దైవిక జ్ఞానాన్ని, చైతన్యాన్ని కూడా సూచిస్తుంది. దీపం వెలిగించడం అనేది మన సాంప్రదాయం అసలు. అంతేకాదండి, దాని వెనుకున్న ఆధ్యాత్మికత కూడా మనం అవగాహన చేసుకోవాలి ఎప్పుడైనా కూడాను అని ప్రముఖ ఆధ్యాత్మికత పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ గారు తెలిపారు మనకి. దీపం జ్యోతి పరబ్రహ్మ అని పిలబడే మంత్రం దీన్ని దీపానికి ఉన్న ప్రాముఖ్యం తెలుపుతుంది. దీపం అంటే జ్యోతి, జ్యోతి అంటే ప్రకాశం, వెలుగు, వెలుతురు ఇదన్నమాట. అది పరబ్రహ్మ స్వరూపమైందని చెప్పబడింది ఈ శ్లోకం ద్వారాను. మనం అనేక సంకేతాలను కూడా గ్రహించవచ్చు ఈ శ్లోకం ద్వారాను.
దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోఘ్నం, దీపేన సాధ్యం యానంతరం సర్వమంగళం ప్రదీపమే. ఈ శ్లోకం ప్రకారం దీపం పరబ్రహ్మమును ప్రతిబింబిస్తుంది. అంటే ఇది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ప్రశాంతత జ్ఞానాన్ని, మార్గాన్ని కూడా సూచన చేస్తుంది అన్నమాట. దీపాన్ని వెలిగించడం ద్వారా భక్తులు మన మనస్సులో ఉన్న అజ్ఞానాన్ని అనే చీకట్లని తొలగించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అన్నమాట. అందుకు దీపం వెలిగించడం. దీపం సర్వతామగ్నం అని అంటే చీకటిని తొలగించగలదు అని అర్థం. అజ్ఞానం, అశాంతి, అహంకారం వంటి చీకట్లను తొలగించే ఈ ప్రకాశము భగవంతుడి రూపానికి ప్రతీక అని కూడా ప్రముఖ ఆధ్యాత్మికత పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి గారు తెలిపారు. దీపం ప్రాముఖ్యత ఏంటంటే అజ్ఞానాన్ని తొలగిస్తుంది. దీపం వెలిగించడంలో అంటే చీకటి నాశనం చేయడం, జ్ఞానాన్ని సంపాదించడం. చీకటి అంటే అజ్ఞానం, దుర్భావనను సూచిస్తుంది. దీపం మనకు విజ్ఞానం, మానసిక స్పష్టత, సద్గుణాల మార్గంలోనే నడిపిస్తుంది. పరబ్రహ్మ స్వరూపం అంటే దీపం పరబ్రహ్మ స్వరూపంతో పూజింపబడుతుందని అర్థం. దేవుడిని ప్రత్యక్షంగా దర్శించడం కాకపోయినా ఆయన ఉనికిని ఈ దీపం ద్వారా గ్రహించవచ్చు. దీపం ఒకటే కాకుండా సర్వవ్యాప్తిని, పరమేశ్వరుని ఉనికిని కూడా సూచిస్తుంది. పూజల్లో దీపం ప్రాముఖ్యత. పూజల్లో దీపం వెలిగించడం అత్యంత ముఖ్యమైన అంశం అన్నమాట. ఇది దేవతల శక్తిని ఆహ్వానించడము, పూజల సమయంలో సత్కారాన్ని తెలిపేందుకు ఉపయోగపడుతుంది. ప్రతి పూజకు ముందు, శుభకార్యాలకు ముందు దీపం వెలిగించడం ద్వారాను శుభం చేకూరుతుందని హిందూ ధర్మం చెప్తోంది. దీపం వెలిగించడం అంటే జీవితం శక్తితో నిండి ఉందని అర్థం అన్నమాట. దీపం వెలిగించి పూజ చేయడం ద్వారాను భగవంతుని అనుగ్రహం కోరుతున్నట్టు మనం. అలాగే తపస్సు నాశనం అంటే చీకటి అంటే తపస్సు, దీపం అంటే ప్రకాశం. తపస్సును తొలగించేది అజ్ఞానం చీకటి నుండి కష్టాలు పడే మనిషిని ఈ దీపం జ్ఞాన మార్గంలోకి సూచిస్తూ ఉంటుంది. దీపారాధన సాంప్రదాయాలు. ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం. దీపం ఉదయం సాయంత్రం అనేది సాంప్రదాయంగా పాటించబడుతుంది. ఉదయానికి వెలిగించే దీపంను మానసిక ప్రశాంతతను, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. సాయంత్రం వెలిగించే దీపం ధార్మికత, కట్టుబాట్లు మనిషిని ప్రభావితం చేస్తుంది. దేవాలయాల దీపారాధన ఎలా చేస్తారంటే చాలా ఆలయాల్లో ప్రతిరోజు ఈ దీపారాధన ప్రత్యేక పూజగా జరుగుతుంది. దీపాన్ని వెలిగించడం ద్వారా భక్తులు తమ ఆధ్యాత్మిక దారి సుస్థిరం చేసుకుంటారని మన గురువుగారు చెప్పారు.
అంతేకాదండి, దీపం అనేది ఆధ్యాత్మిక జీవితంలో ఒక మార్గదర్శకమైన ప్రబలమైన చిహ్నం. దీపం ప్రకాశం ద్వారా మన అంతరంగిక చీకట్లన్నీ కూడా తొలగిపోతాయి, మన ఆత్మకు ప్రక్షాళన అవుతుంది అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగ కర్త బ్రహ్మశ్రీ చలకమర్తి ప్రభాకర్ చక్రమూర్తి శర్మ గారు తెలిపారు. ఇదండి దీపం గురించిను అతను ఎంత చక్కగా మనకి ఎంత బాగా అర్థమయ్యేటట్టు చెప్పారు కదా. ఇంకోటి ఏంటంటే పూజలోని పెర్ఫ్యూమ్స్ ఎందుకు సమర్పిస్తారు, దీని వెనుకున్న పరమార్థం ఏమిటి అంటే దాని గురించి కూడా తెలుసుకుందాం. నాలుగు వాక్యాలు. పూజ చేసేటప్పుడు కొంతమంది సువాసన వెదజల్లి అగరబత్తులతో పాటు పెర్ఫ్యూమ్ కూడా పెడుతూ ఉంటారు. ఇది హిందూ సాంప్రదాయంలో మాత్రం కాదు, ఇస్లామిక్ సాంప్రదాయంలో కూడా ఉంది. అసలు సెంటు ఎందుకు సమర్పిస్తారు, దీని వెనుకున్న పరమార్థం ఏంటో తెలుసుకుందామా మరి. పూజలో సెంట్లు, స్ప్రేలు సమర్పిస్తాం కదా, ఎందుకు అంటే దేవతలకు పూజ చేసేటప్పుడు దీపం వెలిగించి పూలు పండ్లు సమర్పించడం ఆచారం. వాటితో పాటు ఖచ్చితంగా పెర్ఫ్యూమ్ కూడా సమర్పించాలి. ఇది పరమతంగాను ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో కూడా విశేషమైన ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. సువాసన దైవిక సంబంధాన్ని సూచిస్తుంది, పరిసరాలను శుద్ధి చేస్తుంది, ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. దేవతల్ని సంతోషపెట్టడం కోసం తప్పనిసరిగా పెర్ఫ్యూమ్ను అందించాలి. ఇది కేవలము హిందూ మతంలోనే మాత్రమే కాదు, ఇస్లాంలోతో పాటు వివిధ సాంప్రదాయాల్లో కూడా కనిపిస్తుందట. పూజలో సమర్పించే సుగంధ ద్రవ్యాలు సహజ పదార్థాలు, సింథటిక్ సమ్మేళన మిశ్రమాలతో తయారు చేస్తారు. శరీరంలోని వస్త్రాలకు మంచి సువాసన ఇచ్చేందుకు వీటిని ఉపయోగిస్తారు. ఇది కేవలం సౌందర్య సాధన మాత్రమే కాదు, వివిధ సాంప్రదాయాల్లోని మతపరమైన ప్రాముఖ్యత ఉంది. స్వచ్ఛతకు, భక్తికి చాలా ప్రతీక. మతపరమైన ఆచారాలు, వేడుకల సమయంలోని పవిత్ర వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది. ఇంకోటి అంటే దేవతలకు సువాసన అందించే చర్య దైనిక ఇంద్రియాలను సంతోషపెట్టడము, వారి ఆశీర్వాదాలు కోరడము లక్ష్యంగాను గౌరవసూచకంగాను పరిగణిస్తాము. ఆహ్లాదకరమైన సువాసనలు ఆధ్యాత్మికమైన మంచి వాతావరణాన్ని సృష్టిస్తుంది. దైవం మనల్ని కనెక్ట్ చేస్తుంది కూడాను, ఆధ్యాత్మిక అనుభవాన్ని పెంచుతుంది. శివలింగాన్ని పూజించేటప్పుడు తప్పనిసరిగా పెర్ఫ్యూమ్ అందిస్తారు. ఇలా చేయడం అంటే శివునికి అనంతమైన అనుగ్రహం ఇవ్వమని భక్తులు కోరుకుంటూ ఇలా చేస్తారని, వివాహాలు, భాగస్వాములకు సంబంధించిన సమస్యలు తగ్గించగల దైవిక శక్తిని ఇది ప్రేరేపిస్తుంది. సువాసనతో కూడిన భక్తి స్వచ్ఛమైన ప్రేమ, ప్రశాంతమైన వాతావరణాన్ని ఇస్తుంది. సంబంధంలోని సవాళ్లు తొలగించేందుకు సహాయపడుతుంది. గంధసేవ. పూజలో గంధసేవకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇది కూడా దేవుడికి సువాసన ఇచ్చే పరిమళాన్ని సమర్పించడమే అవుతుంది. భగవంతుడికి విగ్రహానికి అందంగాను గంధాన్ని మెత్తగా నూరి ఆ పేస్టును పూస్తారు. గంధం మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. గంధం మెత్తగా నూరడంతో ఎంతో ఓర్పు నేర్పుతో చేస్తారు. అప్పుడే అది మంచి సువాసన ఇస్తుంది. మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు వచ్చినప్పటికీ వాటిని చిరునవ్వుతో స్వీకరించాలని దీని ఉద్దేశం.
భక్తుడు కూడాను కష్టాలు రాగానే దైవాన్ని నిందించకుండా ఓర్పుగా దేవుణ్ణి నమ్ముకొని ఉండాలని సూచిస్తుంది. అందుకే పూజలో చేసే గంధ సేవకు ఎంతో అర్థం ఉంది. చూసారా ఫ్రెండ్స్, గంధం ఎందుకు పెడతాము, దీపం ఎందుకు పెడతాము, ఇవన్నీ మనం ఎన్ని తెలుసుకున్నాం కదా. నిజంగానే గంధం, అగరబత్తులు, గంధము మంచి మంచి అంటే ఏదో పెట్టేవని పెట్టకుండా మంచి సువాసన కనుక పెట్టాలని ఇదివరకు కూడా నేను ఒక వీడియోలో చెప్పిన గుర్తుంది. మంచి సువాసన కనుక పెడితే కనుక ఇంట్లోని కూడాను మంచి వైబ్రేషన్స్ ఉంటాయండి. ఏవి పెడితే అవి పెడితే అవి అలాగే ఉంటాయి. అలా కాదు, మంచి వైబ్రేషన్స్ రావాలి, మంచి ఇల్లంతా కూడా మంచి ఘమఘమలాడుతూ ఉండాలి అంటే చక్కగా మంచి అగరబత్తులు పెట్టాలి. ఈ రూమ్లు కూడానండి, రూమ్ ఇప్పుడు ఇవాళ రేపు స్ప్రేలు వస్తున్నాయి కదా, పెర్ఫ్యూమ్స్, రూమ్ స్ప్రేలు అవన్నీ వస్తున్నాయి కదా, అవన్నీ కూడా కొట్టుకుంటే రూమ్లోని చక్కగా అంటే రోజు ఓ ఘమఘమలాడుతూ ఘాటుగా కాదు, చాలా తక్కువగా ఇంట్లోకి ఎవరైనా రాగానే అబ్బా ఎంత మంచి వాసన వస్తుంది వీళ్ళ ఇంట్లో అని అనుకుంటారు. అందులో దేవుడి గది మట్టుకొని నేను చెప్తున్నానండి, ఎప్పుడు ఎవరికి అందరికీ ఇదివరకు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, దేవుడి గది ఎప్పుడు ఘమఘమలాడిపోతూనే ఉండాలి మంచి వాసనతోటి. కొంచెం పచ్చకర్పూరం వేసినా, లేదు మీరు ఇంకా ఇవి సెంట్లు ఇవి లేకపోతే కొంచెం కర్పూరం ఇలా నలిపి నాలుగు మూలలా కనిపించకుండా వేయండి, అది కూడా చాలా మంచి వాసన రూమ్ అంతా వస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, కుంకంలోనేమో జవ్వాది అని కలుపుతాం, అదంటే చాలా వాసన వస్తుంది. అసలు అమ్మవారికి జవ్వాది చాలా ప్రీతి. కొంచెం రోజు ఒక చిన్న పిసరు చిటికెడ్లాగా తీసి అమ్మవారికి, మనం విగ్రహాలు ఫోటోలు అన్నీ ఉంటాయి కదా అమ్మవారివి, అమ్మవారు ఉన్నట్టే మన ఇంట్లోనే, వాడి మెడ దగ్గర రాస్తే ఇంకా దేవుడి గది అసలు ఘమఘమలాడిపోతూ వాసన, అసలు అమ్మవారు అలా వచ్చి కూర్చున్నారా, మనకేదో ఇస్తున్నారా అంటే, ఇస్తున్నారంటే ఆశీర్వచనాలు అవిను, కట్నాలు కానుకలు అనే అనుకోకండి ఇవ్వడం అంటేను, అలాగే అనమాట ఉంటుంది. ఇల్లంతా కూడా మంచి సువాసన ఉంటుందండి ఇంట్లో, అప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి, ఎంతో హాయిగా ఉంటుంది మనకు ఆ వాసనలు అవన్నీ వచ్చేలా. మన ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో హాయిగాను, ఏంటండి ఇంత బాగుంది మీ ఇంట్లో వాసన అని కూడా అడిగేటట్టు ఉండాలి. అంతేకాదండి, గంధంలో కూడా కొంచెం స్ప్రే వేయండి, సెంటు వేయండి గంధం రాసేటప్పుడు, లేకపోతే కొంచెం స్నిగ్ధ గంధం అని అమ్ముతారండి, ఆ గంధంలో కలపండి, అది కూడా మంచి వాసన వస్తుందన్నమాట. అవి కూడా చాలా మంచి వాసన వస్తాయి. ఏమంటే పూజ మనం ఎన్నో ఖర్చులు పెట్టుకుంటాం, ఈ దేవుడికి కావాల్సిన స్నిగ్ధ గంధం అంటే ఎంత ఉంటుందో, 20 రూపాయలు, 25 రూపాయలు, జవ్వాది కూడా అంతే 25, 30 రూపాయలు. ఇవి ఎక్కడ దొరుకుతాయని అనుకుంటున్నారేమో, ప్రతి పూజా సామాగ్రి షాప్లోనే దొరుకుతాయి. ఇవాళ రేపు ప్రతి ఏరియాలోని పూజా సామాగ్రిలు ఉన్నాయి, అన్ని చోట్ల దొరుకుతాయి. ఇవి తప్పకుండా మీ ఇళ్లల్లోని రోజు జవ్వాది కొంచెం అమ్మవారికి బొట్టు పెట్టడము, ఎక్కడో దగ్గర అమ్మవారి గంధంలాగా పెట్టడం అలా చేశారనుకోండి, దేవుడికి అదంతా గమగమలాడుతూ వాసన వస్తుంది. గది అంటే గదే అక్కర్లేదు, మీరు హాల్లో దేవుడిని పెట్టుకుంటే ఎక్కడ మీ దేవుడు ఉంటే అక్కడ పెట్టండి. వచ్చిన ముత్తైదులు కూడా మన కుంకంలోని జవ్వాది కలిపి బొట్టు పెడితే మనకి ఎంతో మంచి జరుగుతుందండి, చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిది జవ్వాది కుంకంలో కలిపి బొట్టు పెడితేను.
నేను చాలా సంవత్సరాలు బట్టి నేను చేస్తున్నాను. మంచి వాసన ఉంటుంది, చాలా మంచి జరుగుతుందని నాకు గురువుగారు చెప్పారు, అందుకు అలా చేస్తున్నాను నేను. స్నిగ్ధగంధమును జవ్వాది రెండు నేను గంధంలో ఎప్పుడూ కలుపుతాను. నేను గంధంలో స్నిగ్ధగంధం కలుపుతాను, కుంకంలో జవ్వాది కలుపుతాను. కాబట్టి మీరు కూడా తప్పకుండా కలపడానికి ప్రయత్నం చేసి ఎలా వచ్చింది, మీకు బాగుందా లేదా వాసన పెట్టిన తర్వాత మీకు ఒక 21 రోజులు చేయండి. పెట్టిన తర్వాత మీ రిజల్ట్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఇగో మా రత్న ఏమో అందరికీ గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలాలు అన్నీ ఇచ్చారు, ప్రసాదాలు ఇచ్చారు. లాస్ట్ ఘట్టం ఏంటంటే గాజులు పంచడం. అందరూ సుహాసినులకి నిజంగా అందరం ప్రతి ఒక్కళ్ళం పూజ చేసుకున్న వాళ్ళం. రెండు మూడు సైజులు తెచ్చి గాజులు పెట్టుకుంటాం. ఎవరికి ఏ సైజు కావాలో, ఏ సైజు సరిపోతుందో ఆ సైజు ఇచ్చేస్తామండి. ఇదిగో లాస్ట్లో అందరం కలిసి ఎర్ర చీరలు, ఎర్ర కలవలతోటి ఎర్ర కలవల్లాగా ఉన్నాం చూడండి అందరం చక్కగాను. వీడియో తీయించుకున్నాం, ఫోటోలు తీయించుకున్నాం సరదాగా. అంటే దేవుడికి వచ్చి ఇదన్నీ అంటే ఇవి కూడా ఉండాలి, అవి కూడా ఉండాలి. Okay friends, thank you.